నమస్తే అభ్యర్థులారా, DSC preparation 2025కు స్వాగతం. మన ఛానల్ ద్వారా DSC అభ్యర్థుల కోసం అతి తక్కువ ధరకే మెథడ్స్ అండ్ కంటెంట్కు సంబంధించిన క్విక్ రివ్యూకి సంబంధించిన నోట్స్ PDF రూపంలో అందిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు తెలుసుకోబోయే టాపిక్స్ ఏంటి, అవి ఎలా పనికొస్తాయి అనే విషయాలు డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కంటిన్యూ చేయండి. ఎందుకంటే ప్రతి టాపిక్ వరుస క్రమంలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము కాబట్టి వాటికి సంబంధించిన పీడిఎఫ్లపై మరిన్ని ఆఫర్స్ లిమిటెడ్ టైంలో అప్లోడ్ చేస్తాం. కాబట్టి వాటిని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఆ టైంలో మీకు నోటిఫికేషన్ రావాలి కదా. సో అందుకని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ మ్యాథ్స్ మెథడ్స్కు సంబంధించింది. ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తం నోట్స్ అనేది అంతా కూడా కేవలం మన డిఎల్ఎడ్లో ఉన్న రెండు అకాడమిక్ పుస్తకాలను రెఫర్ చేసి తయారు చేశాము. ఎందుకంటే అవే స్టాండర్డ్స్ బుక్స్ కాబట్టి అందులో నుంచి మాత్రమే 99% క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. నిజానికి మెథడ్స్ అందరూ ట్రై మెథడ్స్లో భాగంగా మ్యాథ్స్ను కూడా కలిపేస్తారు. దానికంటే ఇలా సపరేట్గా నోట్స్ తయారు చేసుకుని ప్రిపేర్ అవ్వటం చాలా బెటర్. దానివల్ల మనకి ఈ సబ్జెక్ట్లో ఉన్న తాత్విక అంశాలు పూర్తిగా అర్థమయ్యే అవకాశం ఉంది. ఇలా అర్థమైనప్పుడు మాత్రమే మనం క్వశ్చన్స్కి వేగంగా కన్ఫ్యూజ్ లేకుండా ఆన్సర్ చేయగలం. ఈ క్విక్ రివ్యూ నోట్స్ ఎవరికి ఉపయోగపడుతుందంటే, ఇప్పటికీ నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా గంటలు గంటలు మెటీరియల్స్ను చదివే వారందరికీ కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. అందులో మరీ ముఖ్యంగా కోచింగ్ కంప్లీట్ చేసుకుని రివిజన్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువగా మెటీరియల్స్ ఎక్కువ చదువుతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు ఏ కోచింగ్ లేకుండా సొంతంగా ఈ పబ్లికేషన్స్ లేదా మెటీరియల్స్ తీసుకొని చదువుతున్న వాళ్ళందరికీ కూడా ఈ మెటీరియల్ అనేది మనం తయారు చేసినటువంటి నోట్స్ అనేది ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. స్టడీ హాల్కి వెళ్ళి రోజు చదువుకునే వాళ్ళకి కూడా ఈ మెటీరియల్ మన నోట్స్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన నోట్స్ అనేది చాలా సూక్ష్మంగా ఉంది. దీన్ని అతి తొందరగా చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకెళ్ళొచ్చు. విలేజెస్లో చదువుకుంటున్న గృహిణులు తొందరగా సిలబస్ను కంప్లీట్ చేయడానికి ఇది అనువుగా ఉంటుంది. రివిజన్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా మీ రివిజన్ను వేగవంతం చేసి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది మదింపు మరియు మూల్యాంకనం నిర్వచనం, ఆవశ్యకత, మదింపు తర్వాత మదింపు మూల్యాంకనం మధ్య భేదాలు, నిరంతర సమగ్ర మూల్యాంకనం, అభ్యసనం మదింపు. తర్వాత ఇక్కడ ఏమున్నాయి, గణిత విద్యా ప్రమాణాలకు సంబంధించి పరీక్షాంశాలు ఉన్నాయి. అందులో ఒక్కొక్క ప్రమాణానికి సంబంధించి ఏ ఏ పరీక్షాంశాలు ఉండొచ్చు అట్లాంటివన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ రాత పని, ప్రాజెక్టు పనులు, స్లిప్ టెస్టులు వీటన్నిటి గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంది. తర్వాత భారత్వ పట్టికలు ఉన్నాయి.
తర్వాత సంగ్రహణాత్మక మదింపు, తర్వాత పరిపుష్టి నివేదిక పద్ధతులు, రికార్డులు, రిజిస్టర్లకు సంబంధించి ఉంది. తర్వాత సంగ్రహణాత్మక ప్రశ్నపత్రం రూపొందించడానికి సోపానాలు ఉంది. తర్వాత కొన్ని టేబుల్స్ కూడా ఉన్నాయి. నిర్మాణాత్మక సంగ్రహణాత్మక మూల్యాంకనంలో గ్రేడింగ్ విధానం, రిజిస్టర్ల నమోదు గురించి ఉంది. తర్వాత బ్లూ ప్రింట్ గురించి టేబుల్ ఉంది. ఈ పేపర్లో మూల్యాంకనం గురించి లాస్ట్ పేజ్ ఇది. మూల్యాంకన సాధనాలు, నియోజనాలు, వ్యాసరూప ప్రశ్నలు, పాఠానికి ముందు సిద్ధం చేయడానికి సాధనాలు, నియోజనాలు, తర్వాత సాధన చేయాల్సిన భాగం, వ్యాసక్తుల భాగం, తర్వాత సంక్షిప్త సమాధాన ప్రశ్నలు, లఘు సమాధాన ప్రశ్నలు, ప్రశ్నల రూపాలు, విషయతంత్ర పరీక్షలు, తర్వాత ఎప్పుడెప్పుడు ఉపయోగించాలి, ప్రత్యామ్నాయ పరీక్షలు, బహుళైచ్ఛిక ప్రశ్నలు, జతపరచడం, తర్వాత విభిన్నమైన అంశాన్ని గుర్తించుట, పూరించు పద్ధతి, తర్వాత ప్రాజెక్టులు, ప్రయోగ పరీక్షలు. ఇది కూడా మదింపు, మాపనం, మూల్యాంకనం, అర్థం, ఉద్దేశానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అంతా ఉన్నాయి. మాపనం, తర్వాత సాధనాలు, మాపనానికి సాధనాల గురించి ఉన్నాయి ఇదంతా. తర్వాత పరీక్షల రూపకల్పన, వాటిని ఉపయోగించడం ఎట్లా ఉంది. తర్వాత భారత పట్టికలు ఉన్నాయి. తర్వాత సాధనా పరీక్ష నిర్మాణం, క్లుప్తంగా సోపానాలు ఉంది. తర్వాత మాదిరి సంగ్రహణాత్మక మదింపు ప్రశ్నాపత్ర తయారీకి సంబంధించి డీటెయిల్స్ ఉన్నాయి, టేబుల్ ఉంది. తర్వాత ఇక్కడ లోప నిర్ధారణ పరీక్ష గురించి ఉంది. తర్వాత పోర్ట్ఫోలియో రూపకల్పన, నిర్వహణ, పోర్ట్ఫోలియో ఆధారంగా మదింపు గురించి ఉంది. నిష్పాదన మదింపు ఉంది. తర్వాత చివరిలో రూబ్రిక్స్ గురించి ఉంది. రూబ్రిక్స్ గురించి ఒక టేబుల్ ఉంది. ఇలా గణిత బోధనా పద్ధతుల్ని మొత్తం టాపిక్ని కేవలం 20 పేజెస్లో క్లియర్గా పొందుపరిచి మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఇలా మెథడ్లో రోజుకి ఒక టాపిక్ను 6 డేస్లో మొత్తం కంప్లీట్ చేసే విధంగా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అయితే వీటి ప్రైస్ విషయాల్లోకి వెళ్తే ఇప్పుడు చూపించిన టాపిక్ కేవలం 3 రూపాయలు మాత్రమే. ఈరోజు ఈ సింగిల్ టాపిక్ సంబంధించి మీరు తీసుకోవాలనుకుంటే ఈరోజు మాత్రమే పర్చేస్ చేయవచ్చు. లేదా మొత్తం మ్యాథ్స్ మెథడ్ కావాలనుకుంటే మొత్తం 20 రూపీస్తో మీరు ఈ మ్యాథ్స్ మెథడ్ మొత్తాన్ని కూడా పర్చేస్ చేయవచ్చు. ఇప్పుడే కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పంపించండి. రేపు ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.